కొత్త సాంగ్ కూడా రిలీజ్ చేశారు ustaad bhagat singh లో, చూసారా మీరు?
చూడకుండా ఎలా ఉంటాం అన్న, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఇక్కడ.
ఓకే, ఎలా అనిపించింది మీకు?
నాకు చాలా కొత్తగా అనిపించింది.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారి సినిమా చాలా చూసాం.
హ్మ్.
అత్తారింటి దారిలో సాంగ్ కానీ, జల్సాలో కానీ, వీటికంటే మంచి క్రేజ్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే.
దేఖ్ లేంగే సాలా చూసినాంలే చాలా, అసలు ఆ వైట్ రైడ్స్ అంటే
అయితే ఎస్, నిన్న సాయంత్రం మా ఫ్రెండ్ వాడు ఉన్నాడు అనమాట. వాడు ఏమన్నాడంటే ఆ కాల్తో వేసిన స్టెప్ పవన్ కళ్యాణ్ గారు వేయలేదు, డూప్ వేశారని చెప్పని కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళ గురించి మీరేం చెప్తారు?
భయ్యా అలా అనుకుంటే మరి అల్లు అర్జున్ గారు వేసిన స్టెప్లు కూడా డూపున్నారా? ఎన్టీఆర్ వేసిన స్టెప్లు కూడా డూపున్నారా? అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఏది మెడగా చేయి పెట్టు లేకపోతే వాసునికి అని మాట్లాడితేనో ఇలానే అంటారా మీరు?
ఆ. హ్మ్. హ్మ్. ఆ.
ఆయన డ్యాన్సర్ కాదని ఎవరు అన్నారు?
ఆ.
డ్యాన్స్ అంటే ఏంటి?
అంటే పవన్ కళ్యాణ్ గారికి అసలు డాన్సే రాదు, పవన్ కళ్యాణ్కి ఊరినే వచ్చి హిప్ హిప్ మూమెంట్ ఒకటేసి ఇండస్ట్రీ ఇటు కొట్టేస్తున్నారని చెప్పి బయట టాక్ నడుస్తుంది కదా, దానికి మీరేమంటారు?
గాలిలో స్టెప్లే. అలా అనుకుంటే అంత పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు ముందుకు ఎందుకు వస్తారు? పెద్ద పెద్ద డైరెక్టర్లు ఎందుకు తీస్తారు?
హ్మ్. హ్మ్. అంటే అదే చిరంజీవి గారు తమ్ముడు కాబట్టి ఎంకరేజ్ చేస్తున్నారు అందరూ అని టాక్ ఉంది బయట. కొంతమంది మేమర్స్ కూడా అదే వేస్తున్నారు మేమ్స్లో, చిరంజీవి గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లేరు, చిరంజీవి గారి వల్లే పవన్ కళ్యాణ్ గారిని ఈ రోజు ఇంత ఆదరిస్తున్నాం అని చెప్పని అంటున్నారు. దానికి మీరేమంటారు?
దానికి నేనేమంటానంటే చిరంజీవి గారు లేకపోతే ఇండస్ట్రీ లేదు అన్నట్టుగా ఉన్నది మీరు చెప్పేది. చిరంజీవి గారికి ముందు ఇంకా పెద్ద పెద్ద యాక్టర్లు ఉన్నారు, నాగేశ్వరరావు గారు కానీ, కృష్ణ గారు కానీ, రామారావు గారు కానీ, పెద్ద పెద్ద యాక్టర్లు ఉన్నారు.
ఆ. హ్మ్.
అలాగే చిరంజీవి తర్వాత వచ్చింది పవన్ కళ్యాణ్.
హ్మ్.
అన్న సినిమా అన్నం చూసి తమ్ముడు సినిమా చూసారనేది కరెక్ట్ కాదు, ఆయన టాలెంట్ అది.
హ్మ్. హ్మ్. సో అయితే టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండస్ట్రీలో మంచి సక్సెస్ అవుతారనేది మీ నమ్మకం.
అవును,
కానీ మరి డూపులు ఎందుకు పెడుతున్నారు అంటారు?
డూపులు ఎందుకు పెడుతున్నారంటే ఇప్పుడు ప్రభాస్ గారు ఉన్నారు, ఆయన పెద్ద హీరో, ఆయన మిర్చి దాకా బాహుబలి దాకా బాగానే చేశారు.
ఆ. ఆ. ఆ.
బాహుబలిలో చిన్న ప్యాచింగ్ జరగడం వల్ల కాలుకి డూపులు వాడటం అనేది సహజం.
ఆ.
ఇప్పుడు రామ్ చరణ్ గారికి ఉన్నారు, మహేష్ బాబు గారికి ఉన్నారు, అల్లు అర్జున్ గారికి కూడా పుష్పలో వాడారు.
ఆ. అంటే ఇప్పుడు స్క్రీన్ మీద, ఒక నిమిషం భయ్య, స్క్రీన్ మీద ఇప్పుడు హీరోని చూడటానికి వచ్చిన ఫ్యాన్స్ డూప్ వేసిన స్టెప్పులు, డూప్ వేసిన ఫైట్లు చూసి హీరో చేశారనుకుని పండగ చేసుకుంటున్నారు.
అలాగే ఈయన అలాంటి ఓకే,
సో మరి అప్పుడు ఆ ఏదైతే హీరో ఉన్నాడో ఆ హీరో ఫ్యాన్స్ని హర్ట్ చేసినట్టేగా, ఫ్యాన్స్ని దారుణంగా మోసం చేసినట్టేగా, దానికి మీరేమంటారు?
అది మీరు చూసారా?
ఆ, మీరే అన్నారు కదా భయ్ ఇప్పుడు డూపులు ఉండటం సహజమని.
డూపులు ఉండడం సహజమే, కానీ ఆ స్టెప్ డూప్ వేశారని మీరు ఎలా చెప్పగలరు?
ఆ, ఆ స్టెప్ గురించి మాట్లాడట్లేదు, ఒక డూప్ యాక్ట్ చేసి తీసుకొచ్చి సినిమాల్లో పెడుతున్నారు. సో ఒక డూప్ని చూసి మనం మన హీరో అనుకొని మనం కాలు ఎగరేస్తున్నాం. మరి అది ఒక హీరోగా మరి ఆడియన్స్ని మోసం చేసినట్టే కదా, ఒక తన ఫ్యాన్స్ని మోసం చేసినట్టే కాదా?
కాదు,
కాదా? ఎందుకు కాదా ఒకసారి చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు ప్రభాస్ గారు ఉన్నారు.
సినిమాలో హీరో చనిపోతాడు. అట్లా అని చెప్పి నెక్స్ట్ సినిమా ఎట్లా?